మీడియా మిత్రులందరికీ నమస్కారం ఒకటో తారీఖు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ఏదైతే మూడు వేలకు పెంచుకుంటా వెళ్తానని చెప్పారో ఒకటో తారీఖు నుంచి మూడు వేల రూపాయలు చేసి ఆయన మాటను ఆయన నిలబెట్టుకున్నాడు నేనేమనుకుంటున్నానంటే తండ్రి దగ్గర నుంచి వచ్చిన వారసత్వం ఆ వారసత్వ లక్షణాలే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వాటిని నిలబెట్టుకునే పరిస్థితి ఎంత ఇబ్బంది వచ్చినా ఎంత ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా ఖచ్చితంగా ఒకటో తారీఖు ఫ్యాంక్షన్ ఇస్తున్నారు దీని మూలంగా కొందరితో ఆయన మాట కూడా అనిపించుకుంటున్నాడు ఎవరితో అంటే టీచర్స్తో చిన్న చిన్న ఎంప్లాయీస్తో కొద్దిగా ఈ డబ్బులు ఒకటో తారీఖుకి ఇచ్చే ఫంక్షనర్స్ ఉన్నారే భర్త చనిపోయి కాలు చేయి పని చేయక వయసు అయిపోయి ఇంటి వాళ్ళు పని చేయక వీళ్ళకే ఆ ఫంక్షన్ వచ్చేది మిగిలిన వాళ్ళకి ఇచ్చే జీతాలు ఏదో ఒక రకంగా ఐదారు రోజులు పది రోజులు అడ్జస్ట్ అవుతారు వీళ్ళకైతే వీళ్ళ కుటుంబాలన్నీ ఇబ్బందిగా ఉంటాయని చెప్పి ముందు వీళ్ళకి ఫంక్షన్ ఇవ్వడం మూలంగా వాళ్ళకి ఐదారు రోజులు పది రోజులు లేట్ అవుతుంది అది వాళ్ళు కూడా దాన్ని మంచిగా అర్థం చేసుకోమని కావాలని చెప్పి చేసిన పని కాదు ఐదారు రోజులుగా పది రోజులుగా లేట్ లేట్గా ఇచ్చేవాడు నిజమే కారణం ఇప్పుడు మనం చెప్పుకున్న వాళ్ళకే ఫ్యాంక్షన్ ఆ వృద్ధాప్యం వికలాంగులు వయసు అయిపోయిన వాళ్ళు వీళ్ళందరికీ ఇచ్చే ఫ్యాంక్షన్ని దాన్ని తప్పుగా అనుకోకుండా ఉండమని నా కోరిక ఇవాళ ఎంత ఇబ్బంది అయినా ముందు ఇంటింటికి వెళ్ళి ఉదయాన్నే లెగ్గొట్టి పెన్షన్ ఇచ్చే పనిచేసింది జగ జగన్మోహన్ రెడ్డి గారు ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకునే పరిస్థితి ఆయన దగ్గర ఉంది ఏదైతే పాదయాత్రలో ఇచ్చారో ఆ పథకాలన్నింటినీ నెరవేరుస్తున్నారు దాంతోపాటు కొత్త పథకాలు కూడా ఎక్కడైతే కష్టాల్లో ఉన్నారో బాధలో ఉన్నారో ఆ జనాన్ని గుర్తించి వాళ్ళు మీరు చూస్తే ఆరోగ్య సురక్ష రెండోసారి పెడుతున్నారు మీ ఊర్లోకే డాక్టర్ వస్తాడు ఊళ్ళో రెండుసార్లు తిరిగి వైద్యం చేసి నూట ఐదు రకాల మందులు ఎల్నెస్ సెంటర్లో ఉన్నాయి అన్ని రకాలు గాలుకున్నారు ఆరోగ్యశ్రీ ఐదు లక్షల దాన్ని పాతిక లక్షలు రూపాయలు చేశారు స్కూల్స్ బాగు చేస్తారు ఇవన్నీ ప్రతి పేదవాడికి మినిమం ఉపయోగపడే పనులు జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి గారు చేసుకెళ్తున్నారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మేకు గడప గడపకి తిరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని తీరుస్తాం జగన్మోహన్ రెడ్డి గారితోనే మేము ఉంటామని చెప్తున్నారు నేనైతే డెబ్బై ఏడు సచివాలయాలు తిరిగాను తొంభై మూడు వేల నాలుగు వందల పదిహేడు హౌస్ బోర్ట్స్ ఇల్లు తిరిగాను అట్లాగే మూడు వందల పదిహేడు రోజులు మొత్తం నియోజకవర్గం అంతా తిరిగాను ఇట్లా ఇంటింటికి తిరిగినప్పుడు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఏమని చెప్తున్నారు మిగిలిన ఏదన్నా వాళ్ళకి మంచి జరిగిందని చెప్తున్నారు ఇంకేదన్నా చిన్న చిన్న కరెంట్ ఫోల్స్ వచ్చి చెప్పారు ఇవన్నీ పనులు చేసుకుంటూ వెళ్తాము ఎంత పారదర్శకంగా ప్రజల వద్దకు పరిపాలన తీసుకెళ్ళినాడో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ సిస్టమ్ సచివాలయ సిస్టమ్ ఇవన్నీ పెట్టి ప్రజల దగ్గర పరిపాలన తీసుకెళ్లి మంచి చేస్తున్నాడు మళ్ళీ ఆయన దీవిస్తామని చెప్తున్నారు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ అధికారం వస్తుంది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు